హాయ్, హలో, నమస్తే, welcome to Z4 news. ప్రస్తుతం అయితే మనం సిద్దిపేట సమీపంలోని గాడిచెల్లపల్లెకు దగ్గర ఉన్నటువంటి నాగదేవత టెంపుల్కి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఈరోజు ఏంటంటే Nagula Panchami. అందరికీ చూస్తున్నటువంటి ప్రేక్షకులారా, Z4 news తరపున మీ అందరికీ Nagula Panchami శుభాకాంక్షలు అయితే తెలియజేయడం జరిగింది. సో ఈరోజు Nagula Panchami అనగానే మనకు చిన్నప్పుడు గుర్తుకొచ్చేది ఏంటంటే మన అమ్మలక్కలు, మన పేరెంట్స్ ఎవరైనా సరే పాలు తీసుకొని వెళ్ళి పుట్టలో పోయడం అనే ఒక సాంప్రదాయం ఉండేది. సో ఆ సాంప్రదాయాన్ని ఇప్పటికి కూడా మన యొక్క హిందూ బంధువులందరూ కూడా ఆచరించడం అయితే జరిగింది. సో ఈరోజు Nagula Panchami నాడు ఇక్కడికైతే జనాలు చూసినట్లయితే చాలామంది తండోపతండాలుగానైతే రావడం జరిగింది. సో ఏ ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు, ఎందుకని వచ్చారైతే వారి మాటలు తెలుసుకుందాం. అదేవిధంగా మనం చూసినట్లయితే Nagula Panchami నాడు ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సో ఎన్నో కోరికలు అయితే కోరుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా కోరికలు కోరుకుంటున్నారు, సో వాళ్ళకున్న కుజదోషాలు, సర్పదోషాలని మనం మన పురాతనాల్లో విన్నాం. వాళ్ళకి దానికి సంబంధించిన ఇక్కడ ఏమైనా చేస్తారా? ఈ ఆలయంలో కొన్ని విగ్రహాలు ఉన్నాయని కొంతమంది అయితే అంటున్నారు. సో ఆ విగ్రహాలను ఎందుకని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగిందో సో వారి మాటలను అయితే అడిగి తెలుసుకుందాం. సో అదేవిధంగా Nagula Panchami అనేది what is the special today అనేది దీని విషయంపై ఒక క్లారిటీ ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది అయితే మహిళలు అయితే ఇక్కడ కనబడుతున్నారు. సో ఆ మహిళలు వారిని అయితే అడిగి తెలుసుకుందాం. సో నాతో పాటు మీ రోజు ఈ Nagula Panchamiకి సంబంధించిన వివరాల విషయంలో తెలుసుకోవడానికి మీరు కూడా మన యొక్క వీడియోని చూస్తూ అసలు what is the special today అనేది దాన్ని అయితే మనం తెలుసుకుందాం. సో మీరు కూడా నాతో పాటు రండి. నమస్తే అక్క.
నమస్తే.
మీ పేరేంటక్క?
జ్యోత్స్న.
అయితే ఏ ఊరు అక్క మీది?
సిద్దిపేట.
సో ఈరోజు Nagula Panchami కదా, సో ఎందుకని మీరు ఇక్కడికి వచ్చారు?
అవును. మాకు ఇక్కడ ఈ అమ్మవారు అంటే చాలా ఇష్టము. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా నాన్న ఇక్కడ ఫేమస్ అన్నమాట. మా కుటుంబానికి మా ఫ్యామిలీ అందరు ఇక్కడ మొక్కుకుంటారు ప్రతిదానికి. మా ఇంటికలైనా ఇక్కడనే తీసేటోళ్ళు. వాళ్ళతోటి వాళ్ళు ఎట్లా పాలు పోసిర్రో చిన్నగా ఉన్నప్పుడు మేము కూడా వాళ్ళతోటి ప్రతి సంవత్సరం వచ్చి పాలు పోసుకుంటున్నాము. మా కోరికలన్నీ నెరవేరుస్తుంది అమ్మవారు. మాకు ఇష్టమైన దేవత.
మీరు నాగదేవతని ఎన్ని సంవత్సరాల నుంచి పూజిస్తున్నారు?
నాకు తెలిసినప్పటి నుంచి అయితే 25 సంవత్సరాలు అవుతుంది. 25 సంవత్సరాల నుంచి వస్తుంది.
మీరేనా మీ కుటుంబ సభ్యులు కూడా?
మా కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడనే ఈ అమ్మవారిని ఇష్టపడతారు, పాలు పోసుకుంటారు, అందరు పాలు పోస్తారు. సంవత్సరం సంవత్సరం బోనం అయినప్పుడు మబ్బుల్నే వచ్చి పూజ చేసుకుంటారు.
మీరు ఇక్కడికి వచ్చి ఏం కోరిక కోరుకున్నారు ఇప్పుడు?
నేను కోరిక అనలేదు, అందరూ బాగుండాలని కోరుకుంటా నేను. ప్రతి సంవత్సరము ఈ శ్రావణ మాసము అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని నేను ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటా అమ్మవారికి.
ఈ రోజుకి ఏమన్నా విశిష్టం ఉందా? అంటే ఈ రోజు Nagula Panchami కదా, ఈ రోజుకి ఏమన్నా స్పెషల్గా అన్నట్టు మీకు ఏమన్నా?
అమ్మవారికి పాలు పోసుకుంటే చాలా మంచిది. తన ఆకలితోటి ఉన్నప్పుడు మనం పాలు పోయాలని ఈ రోజు మాత్రము పాలు పోసుకోవడం జరుగుతుంది.
ఓకే, పాలు అనేది ఎందుకు యూజ్ చేస్తారు అనేది అంటే మీరు ఎవరైనా మీ పెద్దవాళ్ళని అడిగారా?
లేదు, అడగలేదు నేను.
అదేం లేదు.
వాళ్ళతోటి నేను అట్లా పోయడం జరిగింది.
ఓకే, మీరే వచ్చారా, మీ కుటుంబ సభ్యులు వచ్చారా ఇక్కడికి?
వచ్చిర్రు, మా సార్ వచ్చిర్రు, నేను వచ్చిన, మా వాళ్ళంతా ఇక్కడనే ఉన్నారు. ఈ గుడి మా తాతది.
Okay okay, thank you, thank you.
సరే.
ఎంతో మంది భక్తులు రద్దీ ఉన్నప్పటికీ ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఇక్కడ మనం చూసినట్లయితే చెట్టు దగ్గర వాళ్ళ యొక్క దైవాన్ని ఆరాధిస్తున్నారు. ఇక్కడ మనకు ఒక అక్క ఉన్నది, అక్కతో కూడా మాట్లాడదాం. నమస్తే అక్క,
చెప్పండి. నమస్కారం.
మీ పేరేంటి అక్క?
నా పేరు రేణుక అండి.
అసలు ఏ సమయానికి ఇక్కడికి వచ్చారు మీరు?
మేము మాది లోకల్ అండి, సిద్దిపేట. మాకు అమ్మవారు అంటే చాలా భక్తి, నమ్మకం, ఇష్టం. మన సిద్దిపేట వాళ్ళు కాకుండా ఎక్కడెక్కడ వాళ్ళు వస్తుంటారు ఇక్కడికి, నమ్మకంతో వస్తారు. ఆ అమ్మ ఎవరైనా కోరిక కోరుకున్నా కోరుకోలేకపోయినా వాళ్ళు ఇక్కడికి వస్తే చాలు, నమ్మకంతో తను నెరవేరుస్తుంది. ఇంకేందంటే పసుపు కుంకుమలు, పాలు, పెరుగు, పండ్లు అట్లా అన్నీ తీసుకొని ఇంకా పూజ సామాగ్రి అంతా తీసుకొని వస్తాం ఇక్కడికి.
సో మీరు ఏమేమి ఇక్కడ సామాగ్రి తీసుకొచ్చారు కదా, ఏమేమి తెచ్చారు ఒకసారి చూపెడతారా మాకు?
అంటే పసుపు, కుంకుమ, టెంకాయ అవన్నీ ఇట్లా ఇక్కడ అమ్మవారి దగ్గరకు సంబంధించిన నేవి ఇంకా అన్ని పండ్లు అన్నీ తీసుకొస్తామండి.
సో ఇక్కడనే ఎందుకు కొడుతున్నారు, ఇది ఏంటి అన్నట్టు? ఇది
ఇది ఒక రాగి చెట్టు, ఇది కూడా ఒక నమ్మకం అన్నమాట.
రాగి.
అక్కడ గుడికి వెళ్ళాను, అక్కడ అమ్మవారి దర్శనం ప్రదక్షిణాలు అన్నీ అయిపోయాయి. ఇంకా ఇక్కడికి వచ్చాను ఇప్పుడు.
ఇక్కడ ఏమైనా కోరిక కోరుకున్నారా మీరు?
నేను ఇంకా ఏ కోరిక కోరలేదు, కోరుకున్నా కోరుకోకపోయినా దైవ సంకల్పం అంతే.
ఓకే, మీరే వచ్చారా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చారా ఇక్కడికి?
మా వాళ్ళు వచ్చి వెళ్ళారండి, ఇప్పుడు నేనే ఉన్నాను. మా ఫ్రెండ్స్ అక్కడ బయట ఉన్నారు అంతే.
ఓకే,
ఇంకా ఆడవాళ్ళందరికంటే ఇంకా మంగళం, ఎందుకంటే పసుపు కుంకుమలకు సంబంధించింది కదండి, అందుకనే చాలా మంది వస్తుంటారు.
అవునవును.
ఈ నాగుల చవితి అన్న నాగపంచమి అన్న భక్తులందరికీ చాలా ఇష్టం. ఇది ఒక విశేషం, ఇది ఒక విశిష్టత.
సర్వసాధారణంగా ఈ రోజే వచ్చారా లేకపోతే ఇంత ముందు కూడా మీరు ఇక్కడికి వచ్చారు?
మేము అప్పుడప్పుడు వస్తుంటాము, మంగళవారం శుక్రవారాలు, ఇంకా వీలైనప్పుడు నెలకు ఒక్కసారి అట్లా 15 డేస్కి ఒకసారి అట్లా వస్తుంటాం మేము.
పాలాభిషేకం చేశారు ఈరోజు?
చేసామండి. పాలాభిషేకం, పెరుగు, ఇంకా గుడ్డు, పాలు, పండ్లు, ఇంకా అన్ని నాగమ్మకి ఇష్టం కాబట్టి ఈరోజు అందరు భక్తులు తీసుకొస్తుంటారు. సో నేను కూడా తీసుకొచ్చాను.
ఆలయ ప్రాంగణంలో చాలా మంది పెద్దలు, మహిళలు చాలా మంది ఉన్నారు. అదే విధంగా ఇక్కడ కొంతమంది పిల్లలు కూడా వచ్చారు. పిల్లలు మరి ఎలాంటి భావనతో వచ్చారో మనమైతే వారి మాటల్లో అడుగుదాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే, నా పేరు నిఖిత.
ఎప్పుడు వచ్చారు గుడికి మీరు?
మేము ఇంతకు ముందుకే వచ్చాము, ఎందుకంటే మాది లోకల్ కాబట్టి ఆఫ్టర్నూన్ టైం, మధ్యాహ్నం సమయంలో వస్తూ ఉంటాము. మేము ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా నాగదేవత దేవాలయానికి రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేక దేవాలయంగా నేను భావిస్తాను కాబట్టి నేను వస్తాను ప్రతి ఏడాది. అలాగే నేను నాతో పాటు మా తల్లిదండ్రులు అందరూ వచ్చి మంచిగా ఇక్కడ కొద్దిసేపు టైంని స్పెండ్ చేయాలని స్పెండ్ చేస్తాము.
ఓకే, మీరు ఈరోజు వచ్చారు కదా, ఏమన్నా కోరిక కోరుకున్నారా ఈరోజు?
కోరుకున్నాను, ప్రతి ఏడాది లాగానే కోరుకుంటాను.
ఓకే
ఎప్పుడూ నెరవేరుతూ ఉంటాయి కాబట్టి వస్తూ ఉంటాను.
ఓకే. ఎవరికైనా అంటే ఇక్కడ నాగదేవత గుడికి నేను ఇక్కడికి వచ్చి నా కోరికలు ఫలించాయని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పారా మీరు ఇట్లా?
చెప్పాను, చాలా మందికి చెప్పాను, చాలా మంది కూడా వస్తూ ఉంటారు. ఎన్నో దేవతలు ఉన్నాయి ఇక్కడ. పుట్టల పాలు పోయాలనుకుంటే ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, కానీ నాగదేవత టెంపుల్కి రావడం అనేది చాలా ఆనందకరమైనది.
అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే చాలా మంది మహిళలు వచ్చారు. అదేవిధంగా ఇక్కడ అయితే కొంతమంది అన్న వాళ్ళు ఇక్కడ పులిహోరను అయితే తినడం జరుగుతుంది. సో వాళ్ళని కూడా అడుగుదాం ఈరోజు. నమస్తే అన్నలు. అన్న, మీరు ఎక్కడ ప్రాంతం వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ మాది సిద్దిపేటనే, హనుమాన్ నగరు.
ఓకే.
ఇక మనకు హిందూ సాంప్రదాయాల్లో ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ శుక్ల పంచమిని నాగుల పంచమిగా పురాతన కాలం నుంచి జరుపుకుంటున్నాం. ఈ నాగుల చవితి ఇక్కడ కూడా స్వయంభుగా వెలిసిందని ప్రసిద్ధి. సంతానం లేని వారి సంతానం కోసం కావచ్చు, పిల్లల చదువుల కోసం కావచ్చు, కోరిన కోరికలు తీర్చే అమ్మవారికి ప్రసిద్ధి. మేము చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ వాళ్ళతో కావచ్చు, మేము మా పెళ్ళైన తర్వాత మా వాళ్ళతో కావచ్చు, ఇక్కడికి వచ్చి నాగుల పంచమి రోజు పాముకు మన నాగదేవతకి ఇష్టమైన పాలు పోయడం, అదేవిధంగా కొబ్బరికాయ కొట్టడం, ఇవన్నీ చేసి మనం కోరిన కోరికలు మొక్కడం, మన మనసులో ఏదైతే ఉంటే అది కోరడం, అమ్మ దయతో కూడా అందరు చల్లగా ఉండడం వల్ల మన హిందూ సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని పరిరక్షణలో భాగంగా మనం కూడా రావడం, మనల్ని చూసి పిల్లలు కూడా రావడం, ఇదంతా కూడా ఒక పండుగ వాతావరణం ఉంటుంది. మనము సైంటిఫిక్గా చూసుకున్నా కూడా ఈ ఆషాఢం తొలకరి జనులు కురిసే టైంలో కూడా మనం ఎక్కడ చూసినా పంట పొలాల్లో కూడా అందరం పని చేసుకోవడం, మన రైతులు పని చేసుకోవడం, అక్కడెక్కడ మనకు పాము కనిపించినా ఏది కనిపించినా కూడా మన పిల్ల పాపలను కూడా చల్లగా చూసుకోమని కూడా ఆ విధంగా కూడా మనం భావించుకోవచ్చు. సో ఆ విధంగా అందరం రావడం, ఈ శ్రావణ మాసంలో కూడా ఇదంతా అందరం ఒక దగ్గర చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరికి కూడా Nagula Panchami శుభాకాంక్షలు.
ఫైనల్గా అన్న, మీరు ఇక్కడికి వచ్చిన భక్తులకు, అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న చాలా మంది ప్రేక్షకులు ఉంటారు, వారికి ఈ నాగా దేవతకు సంబంధించిన ఇప్పుడు Nagula Panchami కదా, దానికి సంబంధించిన ఇంకేమైనా డెప్త్గా చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదు, Nagula Panchami అంటే ఇప్పుడు మన సృష్టిలో ప్రతి జీవికి మనతో పాటు బతికే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన నాగమ్మ కూడా మన అందరినీ కూడా ఇప్పుడు మనము ఏదన్నా ఎలుకల బాధలు ఇవి లేకుండా కూడా అవి ఉంటాయి. సృష్టిలో మనం బతకడం ఎంత ముఖ్యమో మిగతా జీవులను కూడా బతికించడం అదే ముఖ్యం. ఎక్కడన్నా మనకు పాము కనిపించినా ఏది కనిపించినా కూడా స్నేక్ రెస్క్యూ వాళ్ళకు కూడా కాల్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకుపోయే ప్రమాదం ఉంటుంది.
తనకు తానుగా కూడా మనకి ఎక్కడ కూడా నాగుపాము కనిపించినా కూడా తనకు తానుగా ఎక్కడ కూడా కాటు వేయదు. మనం ఏమన్నా తెలియక కాలు వేయడమో ఏదో చేస్తేనే వేస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు ఈ Nagula Panchami రోజు వచ్చి పూజలు చేసి పాలు పోసి పూజించడమే కాకుండా మిగతా రోజుల్లో కూడా మనకి ఎక్కడన్నా నాగుపాము కనిపిస్తే చంపడం కానీ కాకుండా కూడా స్నేక్ రెస్క్యూ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. సో సృష్టిలో ప్రతి జీవిని కూడా ప్రేమించేది, పూజించే సాంప్రదాయం మన హిందూ సాంప్రదాయంలో ఉంది. అందులో భాగంగానే చెట్టును పూజిస్తాం, గుట్టను పూజిస్తాం, సాటి జీవిని కూడా మనం పూజించే సాంప్రదాయంలో భాగంగానే ఈ సంస్కృతి వచ్చింది. దీన్ని కూడా మనం అందరం కూడా కొనసాగిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ ఒక్క పండుగ రోజు మాత్రమే కాకుండా మిగతా రోజుల్లో కూడా మన ప్రతి జీవిని, ప్రతి ప్రాణిని కూడా ప్రేమించే అంత గుణం మనందరిలో వెలువడాలి. అదేవిధంగా ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను కూడా తమ టీవీ ఛానల్లో కూడా కవర్ చేస్తూ అదేవిధంగా అందరికీ కూడా ఈ పండుగ విశేషం తెలియజేస్తున్న మన Z4 channel వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, thank you అన్న, thank you so much. So అదేవిధంగా మనం చూసినట్లయితే అక్కడ నాగదేవతకు పూజించుకొని ఇక్కడికి అయితే భక్తులు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి ప్రసాదాన్ని అయితే ఇక్కడ పూజించడం జరిగింది. ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారి మాటలు కూడా మనం తెలుసుకుందాం. మీ పేరేంటి?
సత్యవ్వ.
ఏ ఊరు నుంచి వచ్చినావు?
బొప్పాపూర్.
ఆహా, అయితే ఏ టైంకి వచ్చినావు ఇక్కడికి?
4 అయింది.
4 అయింది.
ఎంత అయింది? 2 అయింది. టైం చూడలే.
Nagula Panchami టైం చూడలేదు. Nagula Panchami కదా ఈరోజు, ఏమైనా తీసుకొని వచ్చినావు ఇంటికా నుంచి?
ఇక్కడనే తీసుకున్నాం మేము, అనుకోకుండా వచ్చినాం ఇక్కడికి, ఈయన తీసుకున్నాం.
ఈయనే తీసుకున్నారు. ఆహా, దేవుడు రప్పించిండంటావు.
ఇక దేవుడే తప్పించిండు మరి, ఇక్కడనే తీసుకున్నాం.
ఏమైనా కోరికలు కోరుకున్నావా?
ఇక కోరుకున్నాము.
ఏం
ఇక ఇక అవి అయినాక చెప్తాం ఇక.
సరే సరే. అయితే మీరు నాగదేవతకి ఈ ఇక్కడ ఉందని మీకు ఇప్పుడే తెలిసిందా, ఇంతకుముందు ఎప్పుడైనా తెలిసిందా?
ఇంత తెలుసు తెలుసు కానీ ఇక ఒక్కసారి మధ్యలో 2 సార్లు వచ్చినాము, మళ్ళీ ఒక్కసారి పోదామని వచ్చినాం.
తెలుసు. సరే అమ్మా, మీరు
మాకు కూడా తెలుసు మధ్యలో ఇప్పుడు వచ్చినాము ఇక్కడికి.
అయితే ఇక్కడ కోరికలు కోరుకుంటే సఫలమైతాయా మరి?
అయితే అయితే కోరుకున్నాం, అయినాయి,
మీరేమన్నా కోరుకున్నారా? మీది అయిందా? మీరే వచ్చారా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చారా?
మేమే వచ్చాము.
మీరే. ఇంకా అమ్మ,
ఏ రేనా ఇక ఏ మాట్లాడు రెండు ముచ్చట్లు
అమ్మ మీ పేరేంటి?
రేణుక.
ఏ ఊరు?
బొప్పాపూర్.
బొప్పాపూర్. అయితే మీరు ఇక్కడికి ఏ సమయంలో వచ్చారు?
2 గంటలు 3 అయింది.
3 అయింది. ఇక్కడ ఏమన్నా ఈ గ్రామ దేవత గాడిచెల్లపల్లి నాగదేవతకి ఏమన్నా విశిష్టత ఉందని మీరు అనుకుంటారా?
ఉన్నది.
ఉన్నది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఏమేమి 2 సార్లు వచ్చినాం.
2 సార్లు.
2 సార్లు మేమే వచ్చాం.
మీరే వచ్చారా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చారు? మీరు.
మా బిడ్డ
ఏమన్నా కోరికలు కోరుకుంటే సఫలమయ్యాయా మరి?
ఇక అవుతుంటాయి.
ఓకే. ఈ Nagula Panchami సందర్భంగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మరి?
ఏం చెప్పు,
ఏంది చాలా సంతోషం.
చాలా
సంతోషం. అనుకోకుండా వచ్చినాం, సంతోషం.
ప్రస్తుతం అయితే మనకు నాగదేవత గుడికి సంబంధించిన ఆలయానికి సంబంధించిన పంతులు గారు అయితే ఉన్నారు. వారిని ఈ నాగదేవత ఇప్పుడు Nagula Panchami జరుగుతుంది కదా, దీనికి సంబంధించిన విశిష్టత ఏముందని వారి మాటలో తెలుసుకుందాం. నమస్తే పంతులు గారు.
ఇక్కడ ప్రత్యక్షంగా దర్శనమిచ్చేది నాగదేవత.
ఫస్ట్ మొదటి నుంచి సంతానం లేని వారికి సంతానం కలగజేయడం ద్వారా కంకణాల దశరథ స్వామికి ఇక్కడ దర్శనమిచ్చి సంతానం లేకపోతే ఇక్కడ సంతానము నీకు కలుగుతుందని ఇక్కడ ఒక వేప చెట్టు పుట్టకు ఒక 41 రోజు పుట్టకు ప్రదక్షిణ చేయడం ద్వారా సంతానం కలిగింది. ఆ సంతానం కలిగిన తర్వాత ఆ బిడ్డ ఎట్టెట్లా జన్మిస్తే గుడి అట్టట్లా అట్టట్లా డెవలప్ అవుతుంది. ఇక్కడ చుట్టుమెట్టు పల్లెటూరులో వాళ్ళు కూడా Nagula Panchami నాడు వచ్చి పట్టు చీరలు కట్టుకొని పట్టుపాలు పట్టుకొని తోక దొక్కితే తొలగిపోని నడుము దొక్కితే నావాడు అనుకొని ఏమి దోషమున్నా సర్వ దోషాలున్నా తొలగిపోయేటట్టు ఆ పాలు పోస్తే ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. ఆ కానించేలి ఇప్పుడు 32 సంవత్సరాలు అవుతుంది. భక్తుల కోరిన కోరికలు తీర్చుకుంటూ భక్తుల కొంగు బంగారమై 3 పువ్వులుగా 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఈ కోటి పడగల సంతాన నాగదేవత సన్నిధి సర్వ శుభాల పెన్నిధి. భక్తులు సంతానం లేని వారు ఇక్కడ ముడుపు కట్టుకుంటారు. నక్షత్ర దోషమున్న వారు కూడా 27 నక్షత్రాలకు ఇక్కడ నక్షత్ర వృక్షాలు కలవు. ఆ పేరు మీదకి వచ్చే నక్షత్ర వృక్షం ఇక్కడ ప్రదక్షిణ చేసిన దోషము తొలగిపోతుంది. నాగదేవతో పాటు ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి నవగ్రహాల టెంపుల్ కూడా గలదు. ఇది 20 ఏళ్ళ నుండి ఇక్కడ చాలా విశిష్టగా మహిమగల తల్లి. ఎలాంటి కోరికలున్నా నెరవేరుస్తుంది. Nagula Panchami నాడు ప్రత్యేకంగా ఓ 40-50 వేల మంది చుట్టుమెట్టు పల్లెటూరు వాళ్ళు మహిళలు తండోపతండములుగా వచ్చి ఇక్కడ నాగదేవతను దర్శించుకుంటారు.
ఆలయానికి సంబంధించిన వాసులు అయితే ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇక్కడ ఒక అన్నగారు ఉన్నారు, ఆలయానికి సంబంధించిన చైర్మన్ అన్నగారు. వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే.
అయితే అన్న, ఈ రోజు Nagula Panchami కాబట్టి ఈ యొక్క మన ఆలయానికి దరిదాపు ఎంతమంది భక్తులు వచ్చారు ఇప్పటికి?
ప్రతి ఏటా కోటి పడగల సంతాన నాగదేవత ఆలయంలో, ఇది సిద్దిపేట పట్టణంలోని గాడిచెరపల్లె వద్ద కొలువైనటువంటి ప్రత్యక్ష దైవక్షేత్రం. ఇక్కడికి సుమారుగా 40 నుంచి 50 వేల మంది భక్తులు ప్రతి సంవత్సరం ఉదయం నుంచి రాత్రి వరకు అమ్మవారిని దర్శించుకుంటారు.
సో అదే విధంగా అన్న, ఇక్కడ కాల సర్పదోషం అని మీరే ఉంటారు. సో అలాంటి దానికి సంబంధించిన ఎవరైనా భక్తులు ఉంటే ఇక్కడికి వచ్చి ఎవరైనా దీనికి సంబంధించి ఏమైనా చేశారా ఇక్కడ?
అయితే ప్రధానంగా కాలసర్పదోషం, తర్వాత కుజదోషం, ఈ సంతాన లేకపోవడం, ఇలాంటి కొన్ని ఏదైతే దుష్ప్రభావాలు, తర్వాత ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా సర్పదైవారాధనను చేయడం ద్వారా తొలగిపోతాయని చెప్పేసి మనకు శాస్త్రాలు, వేదాలు, మన పెద్దలు చెప్పినటువంటి పురాణ ఇతిహాసాల్లో ఉన్నది. ఆ ప్రకారం ఇక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా ఆమె తాను కోరి కొలువైనటువంటి ఈ క్షేత్రం కాబట్టి ఇక్కడికి వచ్చినట్టయితే మా సమస్యలన్నీ తొలగిపోతాయి, మాకు సుఖశాంతులు నెలకొంటాయి, సంతాన ప్రాప్తి జరుగుతుంది, ఉద్యోగ వ్యాపారాలు వృద్ధి చెందుతాయి అనే ఉద్దేశంతో ఇక్కడ కాలసర్పదోషం కానీ ఇతర ఏదైనా దోష నివారణ కోసం భక్తులు ఆ ఆలయ ప్రాంగణంలో జోడు నాగులు ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు. ఆ ప్రతిష్ఠ ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతున్నాయని భక్తుల యొక్క విశ్వాసం ప్రగాఢంగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు.
సో ఇప్పటి వరకు మన ఆలయంలో నాగదేవతకు సంబంధించిన ఆ యొక్క విగ్రహాలు అయితే ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయి, దరిదాపు ఎంతమంది ఇక్కడికి వచ్చి అవి పెట్టడం జరిగింది?
సుమారుగా ఇప్పటికీ ఒక 100 వరకు విగ్రహాలు ప్రతిష్ఠ జరగడం జరిగింది. మరో 150 వరకు మా ప్రతిష్ఠ చేయడం కోసం భక్తులు మాకు ఆల్రెడీ మమ్మల్ని కలిసి వారి యొక్క పేర్లు గోత్రనామాలను ఇచ్చి ఆ విగ్రహాలను ఆర్డర్ చేయడం జరిగింది. రాబోయే ఒక సంవత్సర కాలంలోపు మరొక 150 విగ్రహాల వరకు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
సో అన్న, Nagula Panchami రోజు మీరు పాలు అనేది మనం మన పురాతనాల నుంచి చూస్తూ ఉన్నాం, పాలు అనేది పోస్తూ ఉంటారు, దానిపై మీరేమైనా చెప్పగలుగుతారా?
జనరల్గా పాలాభిషేకం అనేది ఎక్కడైనా విశిష్టతను కూడుకున్నది. విగ్రహాలకన్నిటి కూడా పాలాభిషేకం, పంచామృతాభిషేకం, కుంకుమాభిషేకం ఇట్లాంటివి జరుగుతుంటాయి. జనరల్ పాలు అనేది పాములకు పాలు పోసి పెంచుతున్నాము అనేది ఒకటి ఉంటుంది సామెత. కాబట్టి ఆవు ఏది మన పాములు పాలను సేవిస్తాయి, తాగుతాయి, మేము ఇచ్చిన ప్రసాదాన్ని వారు స్వయంగా స్వీకరిస్తాయి, ఆ దేవుళ్ళే వచ్చి మా ప్రసాదాన్ని తీసుకుంటారన్న ఒక గొప్ప విశ్వాసాన్ని కలిగిన హిందూ ధర్మం పాముకు ఈరోజు పంచమి రోజు పాలు పోయడం ద్వారా పుణ్య కార్యక్రమం చేసినటువంటి ఏదైనా పాపదోషాలు ఏదైనా ఉంటే తొలగిపోతాయన్న విశ్వాసంతో పాలు పోస్తూ ఉంటారని.
అసలు నాగ సర్ప దోషం అంటే ఏంటి, దానికి సంబంధించిన ఇక్కడ ఒక కార్యాచరణ ఏ విధంగా చేస్తారు, Nagula Panchami నాడు పాలు తీసుకోవడానికి గల కారణం ఏమిటి, అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ ఎంతమంది అయితే భక్తులు వచ్చారు, భక్తులు ఏ విధంగా వాళ్ళ యొక్క కోరికలు ఇక్కడ కోరుకున్నారు, అవి ఏ విధంగా నెరవేరబడ్డాయి అనేది వారైతే మనకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ వాళ్ళ యొక్క కోరికలు మా కుటుంబ సభ్యులు మా ఇతరులు అందరి నెరవేరైతే వాళ్ళకి తెలియజేయడం అయితే జరిగింది. సో ఓవరాల్గా Nagula Panchami నాడు భక్తులతో పాటు ఎంతో కలకలలు అయితే లాడుతుంది ఈ యొక్క దేవాలయం చూసినట్లయితే. సో ఈ Nagula Panchami నాడు ఈ యొక్క విశిష్టతపై వాళ్ళ ఒక మంచి క్లారిటీ అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూస్తున్నటువంటి ప్రేక్షకులారా, మీ అందరికీ కూడా Nagula Panchami శుభాకాంక్షలు నా తరపున, మా ఛానల్ తరపున నేను తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి దేవునికి మన హిందూ ధర్మానికి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలపై మీ అందరికీ ఒక అవగాహన రావడానికి ఉద్దేశంతో ఇలాంటి వీడియోలు అయితే చేయడం జరిగింది. సో చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాల్లో కూడా మీరు ఇంకొంచెం పెంపొందించి మీరు ఒక ఆదరణ కలిగి ఉండాలని కోరుకుంటూ Z4 news తరపున మరొకసారి మీ అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. Thanks to all.
మీరు చూస్తున్నది Z4 news. That's question for justice.